Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు మామిడికాయ కొరమీను చేపల పులుసు చేయబోతున్నాను. ఇది రైస్తో అయినా చపాతీ అయినా సరే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఫస్ట్ ఈ చింతపండు ఇంత తీసుకున్నానండి. ఇది ఒక 30 గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఇంకా కొంచెం తగ్గించి తీసుకున్నా పర్వాలేదు, మీరు పులుపు తక్కువ తింటే. ఇది ఒకసారి వాష్ చేసేసి నానబెట్టి పెట్టుకోవాలి. ఇవి కొరమీను చేప ముక్కలండి. ఇవి మా మదర్ తీసుకొచ్చారు, అంటే ఊరి నుంచి తీసుకొచ్చారు కాబట్టి కొంచెం పసుపు వేసి పట్టించి తెచ్చారు. మళ్ళీ వాటిని వాష్ చేసేసి నీట్గా స్మెల్ ఏం లేకుండా ఇలా 2 చెంచాల టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ అంత పసుపు, అలాగే తగినంత కారం యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 3 టీ స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. మీరు మీ ఇంట్లో తినే మోతాదులో యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇవన్నీ వేసేసి ఈ ముక్కలకి బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలండి. పులుసు అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇలా ఇందులో ఈ పులుసు కాబట్టి తలకాయ ముక్కలు ఇవన్నీ కూడా యాడ్ చేశాను. తలకాయ ముక్క పులుసులో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకున్నాను. ఇది యాక్చువల్గా నేను రొటీన్గా ఫిష్ చేసే గిన్నె అండి, అందుకే సపరేట్గా ఉంటుంది. ఇందులో కొంచెం ఒక 1 to 2 table spoon oil వేసేసి ఉల్లిపాయ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంది. ఇలా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇది తర్వాత పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారాక గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేస్తున్నాను. అందులో ఈ కొంచెం మసాలా వేస్తున్నాను. ఇది ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా వేయడం వల్ల మంచి వాసన వస్తుంది కర్రీకి. ఇలా వేసేసి కొంచెం షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ వేసాను. తర్వాత కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయ వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ అండి, మీడియం సైజు. కొంచెం చిన్నది తీసుకున్నా సరిపోతుంది, మీకు ఆనియన్ కంటెంట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే. ఇలా వేసేసి కొంచెం ఒక పావు to half spoon tea spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేస్తున్నాను. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి కట్ చేసి ఘాట్లు పెట్టేసి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు అలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా తర్వాత ఈ మామిడికాయ ముక్క అండి, చిన్న మామిడికాయ వేస్తున్నాను, మరీ పెద్దది వేయట్లేను, ఎక్కువ పులుపు అవుతుంది కాబట్టి. ఇలా ఇంత ముక్కలుగా కట్ చేసేసి వేసుకోవాలి. మీరు పొడుగ్గా కావాలనుకున్నా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసేసి ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి.
ఇలా మూత తీసి చూస్తే కొంచెం మగ్గుతుందండి మామిడికాయ ముక్క. లో ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోవాలి. ఇలా ఈ మామిడికాయ ముక్కలు కొంచెం మగ్గాక ముందుగా ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి 3 to 5 minutes వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలపాలండి. కలపాలంటే స్పూన్ పెట్టి కాదు, ఇలా మూత పెట్టేసి ఇలా ఇలా పైకి కిందకి అలా అంటే అవి మంచిగా ఉడుకుతాయి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి చేప ముక్కలు కూడా. ఇప్పుడు గ్రైండ్ చేసిన ఉల్లిపాయ మిశ్రమం వేయాలండి. ఇందులో నేను ఏమీ యాడ్ చేయలేదండి, ఓన్లీ ఆనియన్స్ కొంచెం వాటర్ వేసేసి గ్రైండ్ చేశాను. అలాగే మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి అందులో వేసేసుకొని ఈ చేప ముక్కలకి యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపులుసు ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మెత్తగా పిసుక్కొని ఇలా మొత్తం రసం అంతా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి గిన్నె పట్టుకొని. అస్సలు చెంచా కానీ అది గంట కానీ ఏది కానీ పెట్టొద్దండి, ముక్కలు విరిగిపోతాయండి. ఇలా కలిపేసేసుకొని కొంచెం ఫ్లేమ్ ఇంక్రీజ్ చేసుకోవాలండి. మీడియం టు హై పెట్టేసుకొని అందులో ఇప్పుడు ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. 2-2.5 టీ స్పూన్ల వరకు ధనియాల పౌడర్ యాడ్ చేసేసి తర్వాత కొంచెం జీలకర్ర మెంతి పౌడర్ అండి, ఇది రోస్ట్ చేసి పెట్టుకున్నదండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇంకొంచెం వాటర్ యాడ్ చేయాలండి, లేకపోతే పులుసు అప్పుడే చిక్కబడిపోతుంది, ముక్క కొంచెం ఉడకదు కదండి, అందుకని తగినంత నీళ్ళు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇట్లానే హైలో పెట్టేసుకొని మరిగించుకోవాలి. ఇది చేపల పులుసు బాగా మంచిగా ఉడుకుతున్నప్పుడేనే ఇందులోనే కొంచెం గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఒక 15 మినిట్స్ అలానే మగ్గించుకోవాలండి. ఇలా చూస్తున్నారు కదా, మీకు కన్సిస్టెన్సీ మీరు చిక్కగా తినేటట్టయితే కనుక బాగా దగ్గరికి అయ్యేదాకా ఉంచుకోవాలి, లేదంటే కొంచెం లూజ్గా ఉన్నప్పుడు కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక 10 to 15 minutes వరకు అలానే సెటిల్ అవ్వనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే నోరూరించే రుచికరమైన కొర్రమీను మామిడికాయ చేపల పులుసు రెడీ అండి. ఇది చపాతీతో అయినా రోటీతో అయినా అన్నంతో అయినా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి.